ఏలూరు జిల్లా దెందులూరు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి ఒక కేసులో ఇంతకుముందు ఒక కోర్టు విధించిన 2 సంవత్సరాల జైలు శిక్షను రద్దు చేసుకుంటూ ఇప్పుడు మరో కోర్టు తీర్పునిచ్చింది. 2011లో అట చింతమనేని ప్రభాకర్ గారు ఒక బహిరంగ సభలో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి వట్టి వసంత్ కుమార్ పైన దాడి చేశారంటూ వసంత్ కుమార్ యొక్క గన్మ్యాన్ దెందులూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. ఆ ఫిర్యాదు మీద విచారణ జరిగింది భీమడోలు కోర్టులో. సో పోలీసులు ఆధారాలు సమర్పించారు. ఆ తర్వాత పూర్వపరాలు పరిశీలించినటువంటి భీమడోలు కోర్టు చింతమనేని ప్రభాకర్ గారికి 2 సంవత్సరాల జైలు శిక్ష విధించుకుంటూ తీర్పు చెప్పింది. అయితే ఈ తీర్పును చింతమనేని ప్రభాకర్ ఏలూరు జిల్లా కోర్టులో ఛాలెంజ్ చేశారు. ఏలూరు జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారించినటువంటి న్యాయమూర్తి ఎం రామకృష్ణంరాజు గారు తాజాగా తీర్పు వెలువరించి భీమడోలు కోర్టు విధించిన 2 ఏళ్ల జైలు శిక్షను రద్దు చేసుకుంటూ ప్రస్తుతం తీర్పు చెప్పారు. సో చింతమనేని ప్రభాకర్ గారికి ఇది ఒక రిలీఫే. ఏకంగా ఒక కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్షనే విధించింది ఇంతకుముందు. తాజాగా జైలు శిక్షను మరో కోర్టు రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకోవడం ఆయనకి ఇది ఒక పెద్ద ఉపశమనంలాగే భావించాల్సి ఉంటుంది.